సంగారెడ్డి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై ధర్మదీక్ష. ధర్మదీక్షలో పాల్గొన్న వివిధ బీసీ బహుజన సంఘాలు బీసీలకు రాజకీయ, విద్య, ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని, నలభై రెండు శాతం బీసీ తెలిపిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లును వెంటనే ఆమోదం తెలపాలని, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల చట్టబద్ధత కల్పించాలని కోరుతూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సంగారెడ్డి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో ధర్మదీక్ష కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జై బీసీ. నమస్కారాలు. ఎందుకంటే పేరు పేరున అందరూ తెలియలేరు. ఒక ఆనందయ్య సార్ తెలుసు, తర్వాత మన ప్రభుగౌడ్ తెలుసు, తర్వాత శ్రీధర్ తెలుసు, అంటే చాలామంది అశోక్ కుమార్ సార్ తెలుసు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో చాలా అదే అయినప్పుడు వీళ్ళంతా పరిచయం అయినరు, అక్కడి నుంచి తెలుసు. కొద్దిగా పేర్లు చెప్పలేదనుకొని బాధపడద్దు, అందరి పేర్లు తెలియవు. ఎందుకంటే నేను ఇవాళనే వచ్చాను, మళ్ళీ తెలంగాణ పోయిన సంధి ఇవాళనే మళ్ళీ మీటింగ్కి వచ్చాను. తెలంగాణ అప్పుడు బాగా అది చేశాము. కానీ మనం ఏదైతే దీక్షకు పెట్టినామో ఆ దీక్ష నెరవేరాలంటే ఒకటే ఒకటి మార్గము. ఈ దీక్ష పట్టణాలలో కూడది, ప్రజలు గ్రామాలలో ఉన్నారు. గ్రామాలలో ఉన్న వాళ్ళకి తెలిస్తే అది ఉధృతంగా ప్రభావం అవుతుంది. గ్రామ బీసీ జేఏసీలు ఎప్పుడైతే ఏర్పడతాయో అప్పుడు గ్రామంలో ఉన్న ఈ పెత్తందారు వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వాషౌట్ అవుతారు, కొట్టుకపోతారు గాలిలో. ఎక్కడ గ్రామంలో బీసీ జేఏసీ ఏర్పడ్డది అనుకో, బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఏర్పడ్డది అనుకో, అక్కడ ఉన్న నాలుగిళ్ళు ప్రవాహంలో కొట్టుకపోతాయి. కాబట్టి అది కదిలితే గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒకటే హోరు. తెలంగాణ ఎట్లయితే చప్పుడైందో ఢిల్లీ దాకా అట్లా ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఏదైతే ఈ కన్వీ కన్వీనర్ గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, గ్రామాల వారీగా, పట్టణాలు వద్దు, పట్టణాలు ఆల్రెడీ అవేకన్ ఉన్నది, ఎంతో కొంత తెలిసి ఉన్నది, కొందరు పనుల మీద వాళ్ళు రాలేకపోతారు.
బీసీల వాటా, బీసీల వాటా, బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలి, చేర్చాలి. తొమ్మిదవ షెడ్యూల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు తొమ్మిదవ షెడ్యూల్లో, తొమ్మిదవ షెడ్యూల్లో చట్టబద్ధత, చట్టబద్ధత, నలభై రెండు శాతం రిజర్వేషన్లకు,
ఇది ఒత్తు ఇది ఒత్తు ఖాళీ నేను పోతే ఎన్న అన్నింట ఇటు ఇటు ఇటు.
ఐదు వందలిచ్చి బీసీల ఓట్లు నొక్కి.
ఈ సందర్భంగా B C J A C vice chairman Sridhar Mahendra గారు మాట్లాడుతూ.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మరి ఒకనాటి ధర్మదీక్ష కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి బీసీ జేఏసీ, అదేవిధంగా బీసీ సంఘాలు, బీసీ బహుజన సంఘాలు, యువజన సంఘాలు, అదేవిధంగా మహిళా సంఘాలు, మరి అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, మరి గత ఎన్నికల సందర్భంగా ప్రస్తుతం అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో బీసీలకు నలభై రెండు శాతం కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని మరి హామీ ఇచ్చి అధికారంలో రావడం జరిగింది. వారు మరి అధికారంలో వచ్చిన వాళ్ళ యొక్క హామీ ప్రకారము ప్రక్రియ మరి సాంకేతిక పరంగా మరి వాళ్ళు తెలిసి చేసిరా తెలియక చేసిరా అనేది పక్కకు పెడితే పూర్తి బాధ్యత ఈరోజు బీసీ రిజర్వేషన్ల అమలుకు మరి గవర్నర్ దగ్గర మరి బిల్లు అసెంబ్లీ ఆమోదం ద్వారా బిల్లు గవర్నర్కు పంపడం జరిగింది. మరి అది గవర్నర్ ఆమోదం పొందే బాధ్యత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అఖిలపక్షం తీసుకెళ్ళి మరి రాష్ట్ర ప్రభుత్వము ఆ ప్రయత్నము చేయకుండా కేవలము ప్రకటనలకి పరిమితం చేస్తూ ఏదో రాజకీయ బూచి చూపించే ప్రయత్నాలు చేయకుండా చిత్తశుద్ధితో అన్ని పక్షాలతో రాష్ట్ర గవర్నర్ దగ్గరికి వెళ్తే కొంత ప్రయత్నాలు ఉంటాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఏదో ఆ వర్గం ఈ వర్గం పేరు చెప్పి కాలయాపన చేయకుండా గవర్నర్ దగ్గర ఉన్న మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే న్యాయపరమైన అడ్డంకులను, రాజ్యాంగమైన ప్రక్రియను తప్పకుండా పూర్తి చేయాలి. ఏదైతే మేధావులు కానీ న్యాయ నిపుణులు కానీ కోరుతున్నట్టు మరి బీసీ రిజర్వేషన్ బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి తప్పకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రం వచ్చి ఇంకా అనేక దాదాపు ఎనభై తొంభై కులాలు చట్టసభలలో ప్రాతినిధ్యం లేదు. వార్డు మెంబర్లుగా, వార్డు కౌన్సిలర్లుగా, సర్పంచులుగా, ఉప సర్పంచులుగా ఎన్నో కులాలు దగ్గర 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 ఎనభై తొంభై కులాల వాళ్ళు ఇప్పటి వరకు మరి ఒక మున్సిపల్ ఆఫీస్ గడపకు దొక్కిన పాపాన పోలేదు, గ్రామ పంచాయతీ గడప దొక్కిన పాపాన పోలేదు. మరి ఈ రిజర్వేషన్లు కల్పించినట్టయితే వారందరికీ రాజకీయ చైతన్యం పెరిగి సామాజికంగా రాజకీయంగా ఆయా వర్గాలు, బీసీ కులాల్లో వెనుకబడిన వర్గాలు, సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే మరి అవకాశాలు వాళ్ళు కూడా ఆత్మగౌరవంతో సమాజంలో తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఏదో కొంతమంది రాజకీయ లబ్ధి పొందే విధంగా ఏదో చేతులు దులుపుకున్నాము, బిల్లు పాస్ చేసి గవర్నర్కు పంపినాము, రాష్ట్రపతికి పంపించినాము అనే కాలయాపన చేయకుండా, ఏదో బ్లేమ్ గేమ్ రాజకీయాలు చేయకుండా చిత్తశుద్ధిని ప్రకటించుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేవలం ఈరోజు అందరికీ రోడ్ల మీద తెచ్చి వాళ్ళు రోడ్ల మీద తిరుగుతారు, వాళ్ళు అది చేస్తారు ఇది చేస్తారని ఏదో సెక్రటరీలో కూర్చొని ఆడ కూర్చొని ప్రెస్ మీట్లో పెట్టి కాకుండా చిత్తశుద్ధి ప్రకటించాలి. ఎందుకంటే బీసీలు ఓట్లు వేయకపోతే మాత్రం మీ అధికారాలు ఎక్కువ రోజులు ఉండవు. మరి అదే అది గుర్తించుకొని రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ కొనసాగాలని మరి ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జేఏసీ తరఫున మరి రాజకీయ నాయకులకు, ప్రభుత్వాలకు మరి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఇప్పటికైనా చిత్తశుద్ధి చేయాలి. చిత్తశుద్ధితో మరి బీసీ రిజర్వేషన్ బిల్లును అమలు కోసము మరి ఢిల్లీ వెళ్తారా, మీరు గవర్నర్ దగ్గరికి వెళ్తారా? అఖిలపక్షం ఏదైతే అసెంబ్లీలో అన్ని ఎన్ని రాజకీయ పార్టీలు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో గవర్నర్తో పాటు రాష్ట్రపతి, ప్రధానమంత్రికి అందరు ఎంపీలను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను మిగతా అందరినీ కలుపుకొని వెళ్తే తప్పకుండా విజయం సాధిస్తారు. ఎందుకంటే పార్లమెంటును ప్రశ్నించే అధికారం సుప్రీంకోర్టులకు లేవు కాబట్టి ఈ పార్లమెంట్ ద్వారా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చినట్టయితే తప్పకుండా పార్లమెంట్ ఆమోదం కూడా పొందుతుంది, రాష్ట్రపతి కూడా ఆమోదం పొందుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తే తప్పకుండా కేంద్రం స్పందిస్తుంది. ఎన్నో ఉద్యమాలు రాజ్యాంగ సవరణ ద్వారా మరి సాధించుకున్నాం. రాష్ట్రాలే కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను కూడా రాజ్యాంగ సవరణ చేసే చేసుకున్నారు కాబట్టి దీనికి కూడా అవసరమైతే బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగ సవరణ చేసి కూడా తప్పకుండా మరి బీసీ రిజర్వేషన్లను ఆమోదం పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వము తప్పకుండా స్పందిస్తుందని ఆశిస్తూ ఈరోజు ఇంటెలిజెన్స్ రిపోర్టు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళింది. ముప్పై మూడు జిల్లాల కంటే ముందే మన సంగారెడ్డి జిల్లా జిల్లాలో ఈరోజు ఈ ఉద్యమము దీక్ష పేరుతో జరిగింది. రానున్న రోజుల్లో కూడా మిగతా జిల్లాలో కూడా ఈ స్పందన వస్తుందని ఆశిస్తూ వచ్చే నెల పదో తారీఖు ఢిల్లీ వెళ్ళే మరి కార్యక్రమాలు చేపడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఆ దిశగా మన జిల్లాలు కూడా మన జేఏసీని బలోపేతం చేస్తూ తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వే రిజర్వేషన్ సాధించే వరకు మనం పోరాటం ఆపొద్దని తప్పకుండా ఈ కార్యక్రమానికి మద్దతు తెలిపిన బీసీ బహుజన సంఘాల నాయకులకు బీసీ జేఏసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో అందరం కలిసి ఐక్యంగా ఉద్యమాలు చేసి ఉద్యమం చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ తప్పకుండా సాధించుకొని వచ్చే భవిష్యత్తు తరాలకు మరి మన చట్టసభల్లో కానీ స్థానిక సంస్థల్లో కానీ మన వారికి బీసీలకు న్యాయపరమైన మరి రిజర్వేషన్లు సాధించుకొని వాళ్ళందరూ ఉన్నత పదవులు సాధించి సమాజంలో మార్పు దిశగా, దేశంలో రాష్ట్రంలో మార్పు దిశగా మన వాళ్ళందరూ తప్పకుండా రాజకీయ అవకాశాలు అందిపుచ్చుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ మరోసారి జేఏసీ పక్షాన పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు.
ఈ సందర్భంగా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభు గౌడ్ గారు మాట్లాడుతూ.
సత్యన సుధాకర్ గౌడ్ గారికి, అన్న సాయిలన్న గారికి, మన పెద్దలు మన పెద్దలు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ముఖ్య సలహాదారులు న్యాయవాది పెద్దలు బసవరాజు గారికి, మా అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఎవరికైనా పేరు మరిస్తే క్షమించాలి. ఈ యొక్క దీక్షకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ దీక్ష ఒక్కరిది కాదు, ఇది ప్రతి ఒక్క బీసీది, ప్రతి కుటుంబం పాల్గొనాలి ఈ ఉద్యమంలో. ఈ దీక్షకు రాని వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది ఎవరి కోసమో కాదు, మన తర భావి తరాల కోసము, మన పిల్లల కోసము, మనకు రా రావాల్సిన రిజర్వేషన్ హక్కుల కోసము, రాజకీయ విద్యా ఉద్యోగ పరంగా మన బీసీలకు రావాల్సిన వాటా కోసం మనం ఈ పోరాటం చేస్తూ ఉన్నాము. ఈ పోరాటానికి మన జాతీయ అధ్యక్షుడు Telangana B C B C J A C chairman are Rajya Sabha సభ్యుడు ఆర్ కృష్ణన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాను. కృష్ణన్న గారు కూడా మరి అందరినీ ఢిల్లీకి తీసుకుపోయి మరి ప్రధానమంత్రితో కలిసి తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా అందరినీ కూడా తీసుకుపోయి ఢిల్లీలో కూర్చొని నలభై రెండు పర్సెంటేజ్ అమలైనంత వరకు.
ఆగండి ఆగండి ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కా కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.